ఎదుటివాడి తప్పులను లెక్క పెట్టడం మన పని కాదు. దానికి చిత్రగుప్తులు ఎవరు అని ఒక ఆర్టికల్ రాశాను నేను. దానిలో ఏంటంటే ఎదుటి వాళ్ళు తమ తప్పు తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరుగరు. దేశంలో ప్రపంచంలో మంచి చెడు రెండు ఉన్నాయి. వెలుతురున్న చోట ఏమో చీకటి కూడా ఉంటుంది, నీడ ఉంటుంది, రెండు ఉంటాయి. మనం బజార్లోకి వెళ్ళి మనం కూరగాయలు ఏరుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ పుచ్చులని మనం పాయింట్అవుట్ చేసుకుంటూ ఇన్ని ఉన్నాయని మనం వాటి మీద ఫోకస్ పెడతాం. మనకి మంచివి ఏరుకుని మనం తెచ్చుకుంటాం కదా. కూరగాయలకి వెళ్ళినప్పుడు పుచ్చులు ఏరుకోం కదా. అలాంటిది కామన్ సెన్స్ ఉపయోగించి మనకి ఏది మంచిదో అది మాత్రం తీసుకోవాలి. హంస ఎలాగైతే నీరు పాలు కలిపి పెడితే నీటిని మాత్రమే సంగ్రహిస్తుందో, కాబట్టి మన జీవిత పరిమాణం చాలా తక్కువ. ఎన్ని సంవత్సరాలు జీవిస్తామో తెలియదు. అందులో రోజు ఏడు గంటలు నిద్రపోవాలి. ఇలా ఇన్ని గంటలు ఈ కార్యక్రమాలన్నీ తీసేస్తే మిగిలిన రెండు గంటలు మూడు గంటలు ఏదో మిగులుతుంది, నాలుగు గంటలు. ఆ నాలుగు గంటల్లో ఎన్ని గంటలు మనం దేనికోసం ఉపయోగిస్తాము? అందుకని స్వార్థపరంగా ఆలోచించండి. పది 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 మంది సంగతి మీకు అనవసరం. మరి గురువుగారు నిస్వార్థ సేవ చేయమన్నారు కదా అంటే, నిస్వార్థ సేవ గురువుగారు చేయమన్నారు కాబట్టి నిస్వార్థ సేవ కూడా స్వార్థమే, స్వార్థం కోసమే అది. కాకపోతే నిజంగానే స్వార్థం లేకుండా ఉంటుంది కాబట్టి ఆయన మనం చేయగలిగిన ఉద్ధరేది ఆత్మనాత్మను ఎవరిని వాడు ఉద్ధరించుకుంటే ఆటోమేటిక్గా లోకాన్ని ఉద్ధరిస్తుంది, ఉద్ధరించబడుతుంది. ఇప్పుడు అందరిలో ఇదొక ఫ్యాషన్ అయిపోయింది, ఇది పాడైపోయింది, అది పాడైపోయింది. గురువుగారే చెప్పారు, జోలి తగిలించుకుని వెళ్ళు, అందులో శాపనార్థాలు తిట్లు ఇవన్నీ విమర్శలు వస్తాయి, అవన్నీ కూడా ఒక దాంట్లో వేసుకోండి. మంచి అప్రిసియేషను, డబ్బులు, డొనేషన్లు, మీరు చేస్తున్న కార్యక్రమానికి ప్రోత్సాహం అన్నీ వస్తాయి, అవి కూడా ఒక దాంట్లో వేసుకోండి. రెండు భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగా తీసుకోండి. అలాగా నేను ఒకసారి భరద్వాజ మాస్టర్ గారని మా బా మా చిన్నాన్న గారు భరద్వాజ గారి దగ్గర ఏడున్నర సంవత్సరాలు ఉన్నారు. ఆయన దగ్గర సంస్థలో పనిచేశాను. చేసినప్పుడు సాయిబాబా సంస్థలో గుడి కట్టడానికి కమిటీ మీటింగులు పెట్టేవాళ్ళు. సాయిబాబా సంస్థ అక్కడ కూడా ఉన్నాయి, రెండు సంస్థలు ఉండేవి. ఒకటేమో గుడికి సంబంధించి, ఇంకొకటి ప్రచారానికిను పత్రికకి సంబంధించి వేరే సంస్థలు.
ప్రచారం చెప్పండి.
ఈ గుడి కట్టడం కోసం అని దానిలో కమిటీలో సభ్యులందరూ కూర్చుని వాదోపవాదాలు పెద్ద పెద్దగా మాట్లాడుకోవడాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవడాలు, ఈ ధీటుగా మనం వాదనలు జరుగుతూ ఉండేవి. ఇవన్నీ ఒకళ్ళు చెప్తే ఇంకొకళ్ళు వ్యతిరేకించుకోవడం, వాడంటే వీడికి పడదు, వీడంటే వాడికి పడదు. ఈ మీటింగ్ అంతా ఆయన అధ్యక్ష స్థానంలో కూర్చుని ఇది చేయండి రా అని ఆయన చెప్పేవాడు కాదు.
ఏంటండి మీరు ఏం డిసైడ్ చేయాలో ఏం జరగాలో మీరు ఏం చెప్పరేంటి, ఏది కరెక్టు అని అంటే, పిచ్చి విధవా వీళ్ళందరూ కలిసి నిర్ణయిస్తారు అనుకున్నావా? ఏది జరగాలో అది భగవత్ సంకల్పం ఎలా ఉందో దాని ప్రకారం జరుగుతుంది. కానీ ఇక్కడ వీళ్ళందరూ కూర్చుని పోట్లాడుకుని నేనే నిర్ణయం చేశాను అనుకుంటున్నావా నువ్వు అని మొదటి సమాధానం చెప్పారు. అప్పుడు నాకు మాడు పేలిపోయింది. వీళ్ళందరూ మనం చేస్తున్నాము వచ్చి అని అనుకుని చంకలు కొట్టుకుంటే ఎలా ఉంటుందంటే, చనిపిల్లాడు అమ్మ తల్లి వంట చేస్తుంటే పరిగెత్తుకుంటూ వంటింట్లో కాళ్ళకి అడ్డం పడుతూ అమ్మ ఇదిగో గరిటె, అమ్మ ఇదిగో చెంచా అంటే వాడి అప్రిషియేట్ చేయడానికి నాయన ఓహో అబ్బో చాలా బాగా సాయం చేసేవాడు, నిజంగా అడ్డం పడుతుంటాడు కాళ్ళకి. ఆ పిల్లవాడిని అప్రిషియేట్ చేయడం. అలాగే మనం చేసే సేవ కూడా అలాంటిదే. భగవంతుడు యొక్క నిర్ణయం ఎలా ఉందో ఆయన సంకల్పం ప్రకారమే అది జరుగుతుంది కానీ దానికి వ్యతిరేకంగా జరగదు. మనం చేస్తున్నామనేటువంటి భావాన్ని వదిలిపెట్టి చేయమన్నారు. నిజంగా నిష్కామ భావం అంటే అదే. నిష్కామం అంటే ఎండ్ రిజల్ట్ గురించి మనకి ఆపేక్ష లేకుండా చేయడమే. అలాగా వీళ్ళందరూ చేయట్లేదు, అది ఒక పాయింట్ చెప్పారు. రెండో పాయింట్ ఏం చెప్పారంటే, ఎవరి మటుకు వాడు వాళ్ళ కొంపలో వాళ్ళు ఎంత చెత్తంతా పోగు చేసి దాచిపెట్టుకొని ఎవడింట్లో వాడు ఉంటే వాళ్ళల్లో ఉన్న రాగద్వేషాలన్నీ బయటికి వచ్చి అవన్నీ వాటితో వాళ్ళు ఫైట్ చేసి దాన్ని అధిగమించి వీళ్ళని మించినటువంటి కార్యక్రమం కోసం వీళ్ళలో ఉన్నటువంటి సంకుచిత భావాల్ని తగ్గించుకొని ఇంతకంటే ఉన్నతమైన కార్యక్రమం కోసం వాటిని తగ్గించుకోవడానికి చేసే ప్రయత్నము సాధనలో భాగమే ఇదంతారా. బాబాకు గుడి ఎందుకురా అన్నారు. బాబాకి ఇవన్నీ గొడవలు గొడవల మధ్య గుడి కట్టాలా అని అడిగాను నేను. నా వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఈ గుడి బాబా కోసం కడుతున్నారు అనుకున్నావు, ఆయనకి ఎందుకురా గుడి? పాడుపడిన మసీదులో ఉన్నాడు, ఐదు ఇళ్లలో భిక్షగా చేశాడు, ఆయనకి గుడి ఎందుకు అన్నాడు. గుడి వీళ్ళ కోసము, ఈ గుడి కట్టడం కోసం వీళ్ళందరూ ఒక చోట చేరి వాళ్ళలో ఉన్న రాగద్వేషాలతో ఫైట్ చేసి ఒకళ్ళలో ఉన్న ఒకళ్ళతోటి వర్కౌట్ చేసి ఫైనల్గా పని జరగాలి కాబట్టి వాళ్ళని తగ్గించుకొని ఈ అహంభావాన్ని తగ్గించుకొని వీళ్ళన్నింటిలో కలిసి పనిచేయడం సమైక్యంగా అనేది నేర్చుకుని దాని ప్రకారం ముందుకు పోవడానికి ఇది ఒక సాధనం మాత్రమే అని ఒక పాయింట్ బాగా చెప్పారు గురువుగారు. అలాగా ఆచరణలో పెట్టడం అనేది ఎంతో ముఖ్యం. నిన్న వచ్చిన ఆయన ఏం చెప్పానంటే, ఏమండి నాకు తెలిసి ఏంటంటే ఈ ఈ సమాజాన్ని ఉద్ధరించడం అనేటువంటి మాట మాత్రం మనకు సంబంధించింది కాదు, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే నేను అవతార పురుషుడు కాదు, అవతార పురుషుడు. అవతార అంటే అదే పౌండ్రక వాసుదేవుడు లాంటి వాడు.
కానీ
అది ఒక పాయింట్ చెప్పాను. రెండో పాయింట్ ఏం చెప్పానంటే, ఎవడు ఎలాగ వీడు ఏబీసీ వర్గం, వాడు ఏబీసీ వర్గం, ఏబీసీ ఇదే మాటలు వాడాడు, ఫలానా దాంట్లో ముగ్గురున్నారు, వీళ్ళ దాంట్లో మూడు వర్గాలు. అంటే ప్రపంచంలో ఇప్పుడే కాదురా, షిరిడి సాయినాథుడి మీద రాళ్ళు వేసిన వాళ్ళు ఉన్నారు. రాముడు ఉన్నప్పుడు కూడా ఆయనని ఈయన అడవిలో ఈమెను పంపించాడని ఒక మాట చాకలి వాడు ఎవడో అన్నాడు. అలా అనని వాడు ఎవడన్నా ఏ మహాత్ముడి గురించి అయినా అనకుండా ఉన్నారా? వేదవ్యాస గారి మీద రాళ్ళు వేసిన వాళ్ళు ఉన్నారు, భరద్వాజ గారి మీద రాళ్ళు వేసిన వాళ్ళు ఉన్నారు. అలాగా ఇంకా ముందుకెళ్తే కూడా మహనీయుల మీద ఎంతో అపవాదాలు చేసిన వాళ్ళు, అపచారాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరి సంగతి మనకెందుకండి బాబు, ఎవడు కూడా వాడిదే. అందుకే పెళ్ళైనప్పుడు కూడా చెప్తుంటారు, ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచరామి, మోక్షేచ నాతిచరామి అని చెప్పడు. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. భార్యలు ఉంటే రేపు పొద్దున అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మీరు మంత్రాలు సరిగ్గా చూసుకోండి. అది ధర్మేచ అర్ధేచ కామేచ అంతవరకే కానీ భార్యతోటి, మోక్షేచ అన్నప్పుడు ఇంకా ఆయన ఎవరు తుకారాం గారు, నాకు గరుడ వాహనం వస్తుంది తెల్లారగట్ల పోదాం రమ్మంటాడు భార్యని వైకుంఠానికి. వీడి పిచ్చి బాగా ముదిరింది, పైత్యం బాగా ప్రకోపించి సహస్రాల లెవెల్కి వెళ్ళిపోయింది, సర్లే పడుకోండి చాదస్తం ఎక్కువైందని ఊరుకుంటుంది. తెల్లారు లేచి ఆయన పొద్దున్నే స్నానం చేసి నాలుగు గంటలకి అనుష్ఠానాలు చేసుకుని సంకీర్తన చేసుకుంటూ వెళ్ళిపోతాడు. పిలిస్తే రాదు, అయ్యో నేను అన్నీ కూడా నువ్వు ఎంతో సహకరించావు నాకు, నువ్వు కూడా రా వైకుంఠానికి వెళ్దామంటే సరేలేండి వస్తాను, పిల్లలు వీడి గోల వీడిది. శుభ్రంగా ఆయన వెళ్ళి వెళ్ళిపోతాడు. అయినప్పటికీ అందరూ ఏమని అంటారు, ఏమ్మా ఏడి అంటే అయ్యో ఆయనకి గరుడ విమానం వస్తుంది, ఆయన వెళ్ళిపోతున్నాడు అక్కడికి అంటే అప్పటికి అప్పుడు పరిగెత్తుతుంది, అలాగే వెళ్ళిపోతుంది. అందుకని ధర్మేచ అర్థేచ కామేచ అంతవరకే. అందుకని ఎవడి గొడవ వాడిదే, ఎవడి లెక్క వాడిదే ఇక్కడ. అందుకని ఇంకొకళ్ళ సంగతి ఇంకొకళ్ళ మంచి చెడ్డలు మనం మాట్లాడడం అనవసరం. మనం చిత్రగుప్తులం కాదు. ఆ చిత్రగుప్తుడు అనేవాడు ఉద్యోగం ఖాళీగా లేదు. ఎప్పుడన్నా వేకెన్సీ వస్తే, అడ్వర్టైజ్మెంట్ వస్తే దానికి మనం అప్లై చేసుకుని మనం సెలెక్ట్ అయితే అప్పుడు అందులో కూర్చుని వీడు ఇలా పాపం చేశాడు, ఈ గణేష్ గారు ఈ తప్పు చేశారు, ఈ విశ్వయ పంతులు గారు ఇలాగ అన్నాడు అని రాసుకోవచ్చు మనం. అలా మాట్లాడడం ఎంత తప్పు షిరిడి సాయినాథుడు చెప్పాడు, ఎంతో చెప్పాడు ఆయన. ఒకడికి రామదాసికి చెప్పాడు కోపం వచ్చినందుకు, ఇంకోటి మాట్లాడుతుంటే ఓ పందిని చూపి చూపించాడు. ఎవడి గురించి చెడ్డగా మాట్లాడుతున్నాడో వాడి కర్మంతా వీడు తీసుకుంటాడు రా అని చెప్పారు. మాస్టర్ గారు చెప్పారు, భరద్వాజ గారు చెప్పారు, ఎక్కిరాల భరద్వాజ గారు చెప్పారు, ఎక్కిరాల వేదవ్యాస్ గారు గురువుగారు చెప్పారు. గురువుగారు నిత్య జీవితంలో యోగ సాధనలో చాలా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా సింపుల్గా నార్మల్గా అర్థమయ్యే విషయం ఇంతే చిన్నది అణుబాంబులాగా ఉంటుంది ఆ పుస్తకం.
అందులో చెప్పారు. కాబట్టి అవతల వాడి యొక్క మంచి చెడ్డలు మనకు అనవసరం. సద్గురువు దగ్గర, ఒక డాక్టర్ దగ్గర పేషెంట్ వెళ్తే వాడి నాడి పట్టుకొని వాడి రక్త పరీక్ష చేసి వీడికి ఏం జబ్బు ఉందో చూసి వాడికి ఏం మందు ఇయ్యాలో ఇచ్చే డాక్టర్ ఎలా అయితే చేస్తాడో అలాగా ప్రతి వాడి శిష్యుడిని వాడి యొక్క ప్రాబ్లమ్స్ని గుర్తించి వాడి సంస్కారం ఏంటి, వాడి ఎన్ని జన్మల నుంచి ఏం పేరుకున్నాయి. బాబా చెప్తారు కదా, నీకు డెబ్బై రెండు జన్మల నుంచి నాకు వీడు తెలుసు, ఇంకా వీళ్ళు దొంగ వేషాలు పిచ్చి వేషాలు ఇంకా పోలేదంటాడు. అంటే అన్ని జన్మల నుంచి వీడిని జాగ్రత్తగా లాక్కొని వస్తున్నాడు అనమాట. అది ఒకసారి ఉతికితే పోదు, నానబెట్టి ఉతికి నానబెట్టి ఉతికి అలాగా బట్టలు ఆ నూనెతోటి సంవత్సరం అంతా నూనెలో నాన బట్ట ఎలా ఉంటుందో అలాగా ఇంకా మనం దాన్ని పోగొట్టుకోకుండా ఇంకా కొత్తగా కర్మ చేస్తూ పోతున్నాం అనుకోండి. ఆల్రెడీ అప్పులు ఉన్నాయి, అప్పులు తీర్చుకోవాలి అంటే చెడ్డ కర్మ ఉంది, ఆ చెడ్డ కర్మ ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం. మళ్ళీ ఎవడో ఒకరిని ఏదో ఒకటి అనుకుంటే ఇంకా చెడ్డ కర్మ పెరుగుతూ ఉంటుంది. ఇంకా నిజంగా మనం పుణ్యం చేసి దానివల్ల ఆనందాన్ని అనుభవించేది ఎప్పుడండి? పాత కర్మ ఆల్రెడీ బ్యాంక్ బ్యాలెన్స్ అప్పు ఉన్నట్టుగా మైనస్లో ఉంది. ఇప్పుడు ఏదో కొద్దిగా గొప్ప నిష్కామ కర్మ ఏదో చేస్తున్నాం, వచ్చి తణుకు అభయ వీరాంజనేయ స్వామి ఆలయంలో ఏదో వచ్చాం, సర్వింగ్ చేసాం, నలుగురికి నాలుగు రోజులు కష్టపడ్డాం, పని చేసాం, అయిపోయింది. అందులో ఎంత శాతం మన కర్మ క్షయమైంది? ఈ లోపల వీడిట్లా ఉన్నాడు వాడెట్లా ఉన్నాడు, మళ్ళీ కర్మ పెరుగుతుంది. ప్రాబ్లం ఏంటంటే మన నోటికి అలా కంట్రోల్ లేకుండా పోవడానికి మనస్సు దాని మీద గుర్తుపెట్టుకోవాలి, గట్టిగా పెట్టుకోవాలి. రీజన్ ఏంటంటే ఇంకొకటి బాగా ఒక ఒక మహాత్ముడు ఏం చెప్పాడంటే, బాబు పూర్వం రోజుల్లో అవతార పురుషులు వచ్చారు, రాముడు వచ్చాడు రావణాసురుని చంపాడు, కృష్ణుడు వచ్చాడు కంసుడిని చంపాడు, ఇంకింతమంది దంతలు ఇంతమంది రాక్షసుల్ని చంపాడు. ఈ కలియుగంలో వాళ్ళు ఏంటంటే శంఖచక్రాలు గదలు బాణాలు ఇవన్నీ పట్టుకొని వచ్చారు. ఈ కలియుగంలో రాక్షసులు అనేవాళ్ళు విడిగా ఉండరురా బాబు, వీడికి వాళ్ళని చంపడానికి బాణాలు ఈ గదలు చక్రాలు ఇవన్నీ పనిచేయవు, ఇవన్నీ ఉపయోగం లేదు. రీజన్ ఏంటంటే ఒక మనిషిలోనే పుణ్యాత్ముడు ఉన్నట్ట, ఒక మనిషిలోనే పాపాత్ముడు రెండు ఉన్నట్టు. కారణం ఏంటంటే మనకి త్రిగుణాలు ఉన్నాయి కదా, సత్వగుణం ఏంటి మూడు గుణాలు,
రజస్తమో గుణం. రజస్.
తమోగుణం, రజోగుణం, సత్వగుణం, మూడు. ఈ మూడు ఒకళ్ళలోనే ఉంటాయట. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి బాగా ప్రకటన అవుతూ ఉంటుంది. అది ప్రకటమైనప్పుడు విపరీతమైన కోపం వస్తుంది, అహంకారం వస్తుంది. ఆహా అని వాడు మనల్ని ఏదో అన్నాడు అనేటప్పటికి లోపల మనకి బాణం గుచ్చుకున్నంత బాధ కలిగి వాడిని ఏదో ఒకటి అన్ని వాడిని కించపరిస్తే కానీ మళ్ళీ మనకి ఆత్మకి ఆనందం కలగదు.
అరిటాకు ఓ అని అందరికంటే పెద్దది, నేనే విజృంభని విజృంభిస్తుంది అరిటాకు, చివరి కుప్పతొట్టులో పోతుంది అది. నేను సువాసనకి నేనే చిహ్నము అని చెప్పి కరివేపాకు గర్విస్తే చివరి నూనెలో వేయించి తినేటప్పుడు పక్కన పడేస్తారు. శుభాలన్నిటి ఎక్కడ శుభం జరిగితే దానికి నేను రాణి అని ఇటువంటి విర్రవీగుతుంది మామిడాకు. తలకిందులుగా గుమ్మానికి వేలాడదీసి ఎండిన తర్వాత బయట పారేస్తుంది. కానీ ఏమాత్రం కూడా నిగర్వంగా సింపుల్గా ఉండే తులసి మొక్క మాల భగవంతుడి మెడలో వెలుగుతుంది.
హారమవుతుంది.
అలాగా అందుకని ఎంత వినమ్రంగా ఉంటే నీరు పళ్ళ మెరుగు నిజము దేవుడు ఎరుగు అని ఈ అహంభావాన్ని ఎంత కంట్రోల్ చేసుకొని మనం ఇంకా తక్కువగా చేసుకుంటే భగవద్ అనుగ్రహం అక్కడికి ప్రవహిస్తుంది.
దేవుడు
రేపల్లె చిన్నమ్మ అని ఒక మహాత్మురాలు ఉన్నారు. ఆవిడ ఆవిడన్నారు, ఎందుకయ్యా నీకు అహంకారం? మనిషికి కూర్చున్నప్పుడు ఉండే శ్వాస నడిచేటప్పుడు ఉపయోగించదు, ఇంకా కొంచెం ఎక్కువ శ్వాస కావాలి, ఆక్సిజన్ కావాలి. మరి నడిచేటప్పుడు ఉండేటువంటి శ్వాస నీకు పరిగెత్తేటప్పుడు సరిపోదు, ఇంకా ఎక్కువ కావాలి, ఆయాసపడుతుంది. అంతటి ఆయాసపడి శక్తి లేని వాడికి నీకు ఎందుకు ఇంత అహంకారము అన్నారు అని చెప్పారు. అందువల్ల అహంకారం వల్ల ఒకవేళ ఎవడైనా ఎదురుగా మనల్ని మాట్లాడినా సైలెంట్గా మాట్లాడకుండా ఉంటే దెబ్బతినేది మన అహంకారం కాదు, మన యొక్క లోపల ఉన్నటువంటి సత్వగుణం వృద్ధి చెంది మన తమోగుణం తగ్గుతుంది.
అవతల వారు
కాబట్టి ఈ కలియుగంలో రాక్షసుల్ని చంపడానికి అంటే తమో గుణాన్ని అణిచేసి రజోగుణాన్ని కంట్రోల్ చేయాలంటే వాటికి కావాల్సిన ఆయుధాలు ఇప్పుడు వచ్చేటువంటి అవతార పురుషుడు శంఖచక్ర గదాలతో రావట్లేదు. వాళ్ళ జపమాలలతోటిను వాళ్ళ యొక్క ఉపదేశాలు అనేటువంటి బాణాలని మన హృదయాల్లోకి పంపిస్తున్నారు. వాళ్ళ అక్షరాలు అనేటువంటి బీజాక్షరాలు లాంటి అక్షరాలు నోట్లోంచి వాక్కుల ద్వారా వచ్చినటువంటి ఆ ఉపదేశాలతోటి మనస్సులో అవి చదివితే చెవుల్లోకి వెళ్ళి నవనవ నానుడిలోనూ వాటి యొక్క వైబ్రేషన్స్ పనిచేసి అందులో మన యొక్క దుష్ట గుణాలని తగ్గించి సత్వగుణాలని పెంపొందించేందుకు ఆ జ్ఞాన అస్త్రాల్ని తయారు చేసి మన గ్రంథ రూపంలో అందించారు మహాత్ములు. అవి చదవడం వల్ల, అవి పారాయణం చేయడం వల్ల, అవి ఆచరణలో పెట్టడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి అణు అణువు కూడా పరిశుద్ధి చెంది దానివల్ల మనలో రాక్షస గుణాలు అంతరించి మనలో నిజంగానే అది అది ఇప్పుడున్న అవతార కార్యం ఈ రకంగా జరుగుతుంది.
సత్వగుణం.
జ్ఞానాస్త్రాలు అనేటువంటి అస్త్రాలని, బాణాలని వాళ్ళు మన మీద సంధించి లోపల భక్తిని ప్రజ్వలింపజేస్తారు. అగ్నిహోత్రంలో యాగరక్షణ, విశ్వామిత్రుడు యాగరక్షణ అంటే భక్తి అనేటువంటి అగ్నిని జ్వలింపజేసి దాన్ని రక్షించడానికి, దాన్ని ప్రజ్వలింపజేయడానికి రాముల వారు వచ్చారు. హనుమంతుడు అంటే భక్త స్వరూపుడు ఆయనకి. అలాగే మనలో ఏ భక్తి అనేటువంటి అగ్ని ఒక్కటే మన పాపాలని లోపల దహిస్తుంది. భక్తితోటి నామస్మరణ చేయడము, నిస్వార్థంగా మనకి ఉపయోగం లేని పని నలుగురికి ఉపయోగించే పని ఏదన్నా చేయడము, ఈ రెండింటినీ మార్గంగా ఈ కలియుగంలో మనకి భగవంతుడు ఏర్పాటు చేశారు. ఒకసారి ఒక ఒక వ్యక్తి వ్యాపారస్తుడు అంటే మన గణేష్ గారి లాగా నడుచుకుంటూ మూట పెట్టుకొని బయలుదేరాడు. నెక్స్ట్ ఇంకొక ఊరికి వెళ్ళాలి, మధ్యలో అడవి. ప్రయాణం చేస్తుంటే దారిలో ముగ్గురు దొంగలు అటకాయించారు. ఏమైనా స్వామి, శుభ్రంగా నామం పెట్టుకున్నావు, నీ దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నాయని చెప్పి మొత్తం ఉన్నదంతా లాక్కొని ఆయన కట్టిపడేశారు మూల చీకటి గదిలో కట్టేసారు. అందులో ఒకడేమో వీడిని చంపేయండి రా అన్నాడు. రెండోడే ఎందుకు అనవసరంగా చంపడం, మనం కట్టి బంధిస్తే చాలు, వాళ్ళ దగ్గర దొంగిలించాం కదా చాలని ఓ మూల కట్టి పడేసి వాళ్ళ దారిని వాళ్ళ సొత్తు అంతా తీసుకొని వెళ్ళిపోయారు. కొంత కొంతసేపు అయ్యాక మూడో దొంగ మళ్ళీ వెనక్కి వచ్చి, పాపం అనవసరంగా నిన్ను కట్టిపడేశారు కదా అని చెప్పి కట్లు విప్పి వాడిని వదిలి విడుదల చేసి, బాబు నీకు కొంత దూరం తీసుకెళ్ళి అంత దూరంలో ఇగో నీ ఊరు వచ్చింది, నీ ఇల్లు అంత దూరంలో ఉంది రమ్మంటాడు. అంటే ఆయన అంటాడు, బాబు నా ప్రాణం కాపాడావు, నన్ను రక్షించి నాకు మార్గం చూపించావు, మా ఇంటికి రా నేను సత్కరిస్తానంటే, అమ్మవద్దు, నేను దొంగని కదా, రాజభటులు పట్టుకుంటారు నన్ను అని చెప్తారు. అంటే వాళ్ళు దారి చక్కగా వాళ్ళు పోతారు, ఈయన హాయిగా ఇంటికి పోతారు. ఇందులో మనకేంటంటే ఆ ముగ్గురు దొంగలు సత్వ రజస్ తమో గుణాలు అనేటువంటి గుణాలు. మన సొత్తంతా లాక్కోవడం అంటే ఏంటంటే మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక పరంగా సత్వగుణాన్ని హరించి మనకు ఉన్నటువంటి మంచి గుణాలని ఎత్తుకుపోయి మన మార్గాన్ని పక్కువ పట్టించేలాగా ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి సొత్తుని అపహరించుకుపోయారు ముగ్గురు దొంగల్లో. అందులో తమో గుణం ఏముంటుంది, వీడిని చంపండిరా అంటుంది. అనేటప్పటికి ఎందుకంటే తమస్సు కదా, తామసికమైన అహంకారం. వెంటనే రజోగుణం ఉండి ఎందుకు వీడిని చంపడము, వీడిని కట్టి పడేస్తే చాలు అని అంటుంది. అది కొంచెం బెటర్ దీనికంటే. కట్టి పడేసిన తర్వాత మూడవ దొంగ ఎవడయా అంటే సత్వగుణం. ఈ సత్వగుణం ఏంటి, కొంతసేపు అయ్యాక వచ్చి వీడిని విడిపిస్తుంది. విడిపించి అక్కడికి దారి చూపిస్తుంది సత్వగుణం. కాబట్టి ప్రతివాడు కూడా మనలో సత్వగుణాన్ని వృద్ధి చెందించుకుంటే ఆ సత్వగుణం యొక్క పవర్ వల్ల ఈ రజోగుణాన్ని కంట్రోల్ చేయొచ్చు, సత్వరజోగుణాల వల్ల తమో గుణాన్ని కంట్రోల్ చేయొచ్చు. కానీ సత్వగుణం కూడా దొంగే. ఈ సత్వ మూడు గుణాలు నశిస్తే తప్ప భగవంతుడి దర్శనం కాదు. అక్కడికి దేవ దైవ సాన్నిధ్యంలో సత్వగుణానికి కూడా అనుమతి లేదు. దూరం నుంచి చూపిస్తుంది, ఇదిగో ఇది భగవత్ స్థానము, నేను ఇంతవరకే రాగలను, ఈ మూడు గుణాలు నశిస్తే తప్ప నువ్వు భగవంతుడిని చేరలేవు అని చెప్తుంది. అంటే అలాగే సాంకేతికమైన అర్థంతో ఇలాంటి అద్భుతమైన కథలు మనకి ఎన్నో మనకి చదివితే పుస్తకాలు గ్రంథాలు చదువుతూ ఉంటే ఇవన్నీ అర్థమయ్యి ఆహా ఎంత అద్భుతంగా చెప్పారా అనిపిస్తుంది. అలాగే మహనీయులు వారి యొక్క సందేశాన్ని దానిలో ఎంతో గుప్తమైనటువంటి ఆధ్యాత్మిక శక్తిని దానిలో కలిపి ఆ పోసి దానిలో అటువంటి ఒక పవర్ ఉంది దాంట్లో. అది చదవడం వల్ల మనసులోకి ఎక్కి లోపల ఎలాగైతే ఇంజెక్షన్ చేస్తే లోపల యాంటీబాడీస్ డెవలప్ అయ్యి మనలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ని దాంతో ఫైట్ చేసి ఈ తెల్ల కణాలని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేస్తాయో అలాగే ఇలాంటివి ఇంజెక్షన్ ద్వారా మనకు పంపాలి. ఊరికే మనం నామస్మరణ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే నోటితో నామస్మరణ చేస్తుంటాం, ధ్యానానికి కూర్చోగానే ఎక్కడ లేని ఆలోచనలు వచ్చి పడతాయి. పశ్చిమ బెంగాల్లో ఆవిడ ఆనందమయి అమ్మ అని ఒక పెద్ద సిద్ధ పురుషురాలు ఉన్నారు. ఆవిడేం చెప్పారట, ఒకసారి నేను మా ఇంటికి వెళ్తే మా అమ్మగారు అక్కడ నేలలో ఇంటి చుట్టూరా నేల మీద సున్న నీళ్లు పోసింది. పోస్తే నేల లోపల ఉన్నటువంటి పురుగులన్నీ ఆ ఘాటు భరించలేక బయటకు వచ్చాయట. ఓహో, ధ్యానానికి కూర్చోగానే లోపల ఉన్న క్షుద్రమైన భావాలన్నీ బయటికి ఇలా వస్తాయి కావచ్చు అని ఆవిడ ఒక మంచి దీన్ని ఉపమానంగా చెప్పారు. గురువుగారు కూడా మీరు గమనించారో లేదో, ఎవడన్నా లోపల ఆత్మ పరిశుద్ధంగా లోపల అంతఃకరణ శుద్ధి లేకుండా జపం చేస్తే డ్రైనేజు మూత తెరిస్తే కంప ఎలా వస్తుందో అలా వస్తుంది. వాడి చేత జపం చేయించను, ముందు వాడు పోయి వెధవా ఈ పని చేసిరా ఆ పని చేసిరా అని చెప్పి వాడి నిష్కామ కర్మ కొంత చేయించి వీళ్ళు డ్రైనేజ్ కంప కొంత పోయేదాకా చేసి అప్పుడు జపధ్యానాలు చేయమని చెప్తారు. అలాగా మనకి ఏంటంటే లోపల అంతఃకరణ శుద్ధి లేకుండా చేయడం చాలా కష్టం. మరి ఎలాగయ్యా ధ్యానం చేస్తే మనసు నిలకడగా ఉండదు కదా, అన్ని చోట్లకి పోతుంది అని అర్జునుడే భగవద్గీతలో అడిగాడు. చంచలం హి మనఃకృష్ణ, ఎలాగా బాబు అని. మీ అందరికీ కాదు, ఎప్పటి నుంచో అది భగవద్గీతలో ఆయనే చెప్పాడు. అభ్యాస యోగేన, అభ్యాసం ద్వారాను వివేకము వైరాగ్యం ద్వారానే వస్తుంది. ఇవన్నీ ఎలా రావాలి అంటే మన గురువు గారు మనకి పురాణం, భాగవత పురాణం ఇచ్చారు, సాయి లీలామృతం లాంటి గ్రంథాలు భరద్వాజ్ గారు ఇచ్చారు. ఇవి చదువుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒకే విషయం మీద ఆలోచిస్తూ ఉండడమే ధ్యానము.
మనం ఊరికే మైండ్ పెట్టుకొని సైలెంట్గా కూర్చొని జపం చేయమంటే రాదు. అదే మనం పారాయణ చేస్తూ ఉంటే, ఎలా అయితే సినిమా చూస్తూ ఉంటే ఆ క్యారెక్టర్స్లో మనం ఇన్వాల్వ్ అయిపోయి ఆ హీరోయిన్ కష్టాలు పడుతుంటే అమ్మో అని ప-, మనం, మనం కూడా ఏడ్చి వాటితో పాటు ఆనందం వస్తే మనం కూడా ఆనందం ఎలా వ్యక్తం చేస్తున్నామో, అలాగే ఇట్లా చరిత్ర రామాయణంలో చరిత్ర చదువుతుంటే బాలరాముడి గురించి లేదా భాగవతంలో శ్రీకృష్ణుడు ఆయన అన్నమాచార్యులు కొన్ని కీర్తనలు చదువుతుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. ఆ పిల్లవాట చిన్న చిన్న చేతులకి ఇంత ఇంత ఉంగరాలు చేయి, ఆ వే ఆ వెన్నముద్ద ఉన్న దాంట్లో పెట్టేట చేయి, ఆ కడియం అడ్డం పడి చేయి ఇరుక్కుందిట. ఆయన బడబడ కన్నీళ్లు గారేట, ఎర్రగా చెక్కిళ్ళ మీద ఉన్నటువంటివి ముత్యాల్లాగా కన్నీళ్లు గారుతున్నాయంటే శ్రీకృష్ణుడు అలా కనపడుతున్నట్టుగానే నీల నీల శరీరుడై అలా ఎదురుకుండా ఉన్నాడు. ఆ పసిపిల్లవాడు బుజ్జిగా బుజ్జిగా యశోదమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి వాడిని ఎత్తుకుని లాలిచ్చింది.